వైఎస్సార్సీపీ నేత, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య కొనసాగుతుంది. ఇప్పటికే ఆయన్ను తాడిపత్రిలో అడుగుపెట్టకుండా అడ్డుకుంటున్న కూటమి నేతలు తాజాగా ఆయన ఇంటిని టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. పెద్దారెడ్డి ఇంటి వద్ద తాజాగా మున్సిపల్ శాఖ అధికారులు కొలతలు తీసుకోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. వివరాల ప్రకారం తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై కూటమి కక్ష సాధింపు పీక్ స్టేజ్కు చేరుకుంది. పెద్దారెడ్డిని టార్గెట్ చేసి అధికారులు, టీడీపీ నేతలు రాజకీయంగా వేధింపులకు గురిచేస్తున్నారు. హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ స్థానిక టీడీపీ నేతలు, పోలీసులు ఇప్పటికీ ఆయన్ను తాడిపత్రిలో అడుగు పెట్టడం లేదు. ఇక తాజాగా తాడిపత్రిలో మున్సిపల్ అధికారుల తనిఖీలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఈరోజు పెద్దారెడ్డి ఇంటి వద్దకు వెళ్లిన అధికారులు అక్కడ టేపులతో కొలతలు తీసుకుంటున్నారు. ఇంటి ముందు పరిసరాల్లో కొలతలు చేపట్టారు. అయితే మున్సిపల్ సంస్థ ఆక్రమించారనే ఫిర్యాదు మేరకు తాము కొలతలు చేపట్టినట్లు అధికారులు చెప్పారు. అయితే వారి మాటలకు చేతలకు పొంతన కనిపించలేదు. దీంతో స్థానిక వైఎస్సార్సీపీ నేతలు, ప్రజలు మాత్రం పెద్దారెడ్డి ఇంటిని కూల్చివేసేందుకు కుట్రలు చేస్తున్నట్లు ఆరోపిస్తున్నారు.